పార్టీలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా వ్యక్తిత్వాన్ని మీరు గౌరవించాలి, వ్యక్తిత్వానికి ఓటేయాలి. ఒక వ్యక్తి ఎలాంటి వాడు అని మీరు తెలుసుకుని ఓటేయండి. అప్పుడు మీరు ఏ పార్టీలో ఉన్నా కూడా, ఎలా ఉన్నా కూడా నిజమైన నాయకుడు బయటికి రావడానికి చాలా అవకాశం ఉంటుంది. అదే మనం పార్టీల దగ్గర, జెండాల దగ్గర, రంగుల దగ్గర, లేకపోతే వర్ణాల దగ్గర, వర్గాల దగ్గర ఆగిపోతే రాష్ట్రం కూడా ఏ వర్ణం పంచ చేరాలో, ఏ వర్గం చేతిలోకి వెళ్ళాలో తెలియక అయోమయ స్థితిలో మిగిలిపోతుంది. కాబట్టి మనకు ఒక నిజమైన అభివృద్ధి కావాలన్నా, సంక్షేమం కావాలన్నా ముందు మనం నిజాయితీగా, నిజాయితీ పరులైన వాళ్ళని ఎంచుకుంటే, ఎలాంటి ఫలాపేక్ష లేకుండా మనం మన కులంగా, మతంగా, వర్గంగా, లేకపోతే అధికార పరంగా, డబ్బు పరంగా మనం ఈ స్వార్థంలో నుంచి బయటకు వచ్చి నిజమైన వాళ్ళని ఎంచుకోగలిగితే నిజమైన సంక్షేమం, నిజమైన అభివృద్ధి, నిజమైన సాధికారత అప్పుడు మనకి లభిస్తుంది.